Hello hi welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కండల వీరుడు Bhajarangi Bhaijaan Salman Khan, super star Salman Khan తల వంచి సారీ చెప్పక తప్పని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎస్ salman khan, నువ్వు సారీ చెప్పు, నిన్ను వదిలేస్తాం, లేకపోతే వెంటాడుతూనే ఉంటామంటూ బిష్నోయ్ సంఘం హెచ్చరించింది. salman khan, నువ్వు సారీ చెప్పాల్సిందే. నువ్వు సారీ చెప్తే తప్ప నీ విషయాన్ని, నిన్ను క్షమించే విషయాన్ని పరిశీలించే ప్రసక్తి లేదు, పరిశీలించబోము. ఎట్టి పరిస్థితుల్లో salman khan సారీ చెప్పాల్సిందే. అసలు ఏంటి బిష్నోయ్ సంఘం, ఎందుకు salman khan సారీ చెప్పాలి? salman khan సారీ చెప్పక తప్పని పరిస్థితులు కొనసాగుతున్నాయా? సల్మాన్ సారీ చెప్తాడా? ఇప్పుడు Bollywood లో, సినీ ఇండస్ట్రీలో ఇదే విషయం చర్చనీయాంశంగా మారింది. salman khan తల వంచుతాడా ఆ సంఘానికి? క్షమాపణలు కోరుకుంటాడా? క్షమాపణలు కోరుకోక తప్పని పరిస్థితులు ఏర్పడ్డాయా? Bollywood లో ఇప్పుడు బిష్నోయ్ ఈ సంఘం ప్రకంపనలు రేపుతోంది. అసలు ఈ సారీ స్టోరీ ఏంటి? salman khan ఎందుకు సారీ చెప్పాలంటే సల్మాన్ పై తీవ్రమైన ఆరోపణలే ఉన్నాయి. నైన్టీన్ నైన్టీన్లో హమ్ సాత్ సాత్ హై సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో జోధ్పూర్లో షూటింగ్ విరామ సమయంలో ఆయన వనవిహారం చేశారు. హీరోయిన్లు sonali bindre, ఇంకో హీరో tabu వీళ్ళంతా కలిసి వనవిహారం చేశారు. కానీ అక్కడ కృష్ణ జింకలున్నాయి. తుపాకులతో salman khan కృష్ణ జింకలను చంపినట్లు ఆరోపణలు వచ్చాయి. salman khan, tabu, sonali బింద్రేపై కేసు కూడా నమోదైంది. ఆ తర్వాత salman khan నేరం చేసినట్లు విచారణలో వెల్లడైంది. నేరం రుజువైంది. salman khan కు ఐదేళ్ల జైలు శిక్ష విధించారు. సల్మాన్ బెయిల్ మీదున్నాడు. కానీ సల్మాన్ బెయిల్ మీదున్న ఒక సంఘం మాత్రం ఆయన్ను వ్యతిరేకిస్తోంది. అదే బిష్నోయ్ సంఘం. బిష్నోయ్ సంఘం వాళ్ళు కృష్ణ జింకలను తమ దైవంగా భావిస్తారు. కృష్ణ జింకలకు ఎవరైనా ఏ చిన్న హాని చేసినా వాళ్ళు క్షమించరు. మరి salman khan తుపాకీతో కాల్చి చంపాడు, అలా ఎలా క్షమిస్తామంటూ సల్మాన్ ఖాన్ను వెంటాడుతున్నారు. సల్మాన్ ఖాన్ను హతమారుస్తామంటూ బెదిరిస్తున్నారు. ఇదే కారణంగా సల్మాన్ ఖాన్కు అనేక సార్లు బెదిరింపులు వచ్చాయి. ఆయన నివాస గృహం దగ్గర కాల్పులు కూడా కలకలం రేపాయి. పోలీసులు ఈ సంఘటనలో నిందితులను పట్టుకోగలిగిన బిష్నోయ్ సంఘం సల్మాన్కు ప్రమాదకరంగానే మారింది. తమ సంఘం ఖచ్చితంగా సల్మాన్ను వెంటాడుతుందని బిష్నోయ్ గ్రూప్ వాళ్ళు చెప్తున్నారు. సల్మాన్ క్షమాపణలు కోరుకుంటే తప్ప సల్మాన్ తమ గుడికి వచ్చి, బిష్నోయ్ గుడికి వచ్చి కృష్ణ జింకను చంపిన పాపానికి చెంపలేసుకొని క్షమాపణలు చెప్పాలని, మరోసారి ఇలాంటి తప్పు చేయనంటూ హామీ ఇవ్వాలని, అప్పుడే సల్మాన్ను క్షమించే విషయం ఆలోచిస్తామంటూ బిష్నోయ్ గ్రూప్ ప్రకటించింది. బిష్నోయ్ గ్రూప్ హెచ్చరికలను సల్మాన్ స్వీకరిస్తారా? ఆయన స్వయంగా వెళ్ళి సారీ చెప్తారా? ఎందుకంటే ఇప్పటికే సల్మాన్ మాజీ ప్రేయసి సోమి అలీ సారీ చెప్పింది. ఈ క్షమాపణలను బిష్నోయ్ గ్రూప్ తిరస్కరించింది. చెబితే సల్మాన్ ఖానే సారీ చెప్పాలి. ఆయన తరపున ఎవరికి సారీ చెప్పినా మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఆయనే రావాలి, ఆయనే సారీ చెప్పాలి. మరి కండల వీరుడు bhajarangi bhaijan అక్కడికి వెళ్తాడా? బిష్నోయ్ గ్రూప్ మందిరంలో క్షమాపణలు కోరుకుంటాడా? ఇప్పుడు Bollywood లో ఇది చర్చనీయాంశంగా మారింది.